Hi friends, welcome back to my channel Divya Nagesh vlogs. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribe. ఈరోజు వీడియో ఏంటిదంటే, నేను మొన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అయితే చెట్ల మొక్కలు అయితే తెచ్చిన అని చెప్పిన కదా. అయితే అవైతే ఇప్పుడు మా ఇంట్లో అయితే పెట్టడానికి ఇంట్లో అయితే ప్లేస్ లేదు, మొత్తం అయితే బండలు వేయించారు. అందుకోసం అని చెప్పేసి అయితే నేను కుండీలు అయితే తీసుకున్నా. ఆ కుండీలు నర్సంపేటలో అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తుంటే నర్సంపేటకి వెళ్ళి అయితే తీసుకొని వచ్చిన. అవి ఇన్ని రోజులు పెడదాం అనుకున్నా కానీ వాటికి టైం రాలేదు, అంటే కుదరలేదు, మట్టి లేదు ఫస్ట్. అంటే ఎర్రమట్టి కావాలి కదా, ఎర్రమట్టి లేదని చెప్పేసి అయితే ఇన్ని రోజులు అయితే ఆగిన. ఇప్పుడైతే మా బావ వెళ్ళి అయితే ఎర్రమట్టి అయితే నర్సరీ నుండి అయితే తీసుకొచ్చిండు. అవైతే ఆల్రెడీ మార్నింగ్ అయితే పెట్టేసిన. పెట్టినప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదు, తీయలేదు వీడియో. పెట్టిన కుండీలలో అయితే పెట్టిన మంచిగా గులాబీ చెట్లు, అంటే మూడే కుండీలు తెచ్చినాం. ఒకటి తులసి చెట్టు కానీ తెచ్చిన, కాకపోతే తులసి చెట్టు ఈ రోజు పెట్టొద్దు అని చెప్పేసి అయితే ఈ రోజు అయితే పెట్టలేదు. తులసి చెట్టు అయితే తలస్నానం చేసినప్పుడు మంచిగా ఆ రోజు పెట్టుకుంటా అని చెప్పి ఈ రోజు అయితే పెట్టలేదు, ఆ రోజు అయితే అది పెడతా. నెక్స్ట్ ఇప్పుడైతే అవైతే పెట్టిన కదా చెట్లు, అవైతే చూపిస్తా. లాస్ట్ వరకు అయితే వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా చూడండి, మొత్తం అయితే బండలు వేపించిర్రు. బండలు వేపించి నన్ను మొక్కలు చెట్లు పెట్టుకొనియకుండా చేసిర్రు. అందుకే నేను ఆ కుండీలు తెచ్చుకొని అయితే అందులల్లో అక్కడ కనబడుతున్నాయి కదా, చూపిస్తా దగ్గర నుంచి కూడా. ఇక్కడ కనబడుతున్నాయి చూడండి, ఆ కుండీలల్లో అయితే పెట్టేసుకున్నా. అంటే కొంచెమన్నా ప్లేస్ ఉంచండి అంటే అయితే ఇక్కడ ఉంది కదా, ఇది మీకు కనబడుతుందా? ఇక్కడ సైడ్ నుంచి ఉంది కదా, అక్కడైతే ఫస్ట్ ఉంచుదామని చెప్పేసి అయితే అదంతా ఖాళీగా ఉండనిచ్చినాము. కాకపోతే మళ్ళీ ఇది పాత గోడ అన్నట్టు వేరే వాళ్ళది, అమ్మ ఇంటి పక్క సైడ్ వాళ్ళది. మళ్ళీ వాళ్ళ ఇంట్లో నుంచి ఏమన్నా పాత గోడ కదా, ఎలుకలు అవి ఇంకేమన్నా పందికొక్కులు వచ్చి తవ్వుతాయి అని చెప్పేసి అయితే ఉండనీయలేదు ప్లేస్ మొత్తం అయితే ఇట్లా బండలు వేపించిర్రు. అందుకోసమని నేనైతే అవి తెచ్చుకొని అయితే పెట్టుకున్నా అల్ల చెట్లు. ఇంకా చామంతి చెట్లు నెక్స్ట్ వేరే చెట్లు అయితే ఇంకైతే అవి పెట్టలేదు, బకెట్లోనే ఉన్నాయి, అవి కూడా అయితే పెడతా నెక్స్ట్. అంటే ఇంటి ముందు పెడతాం అవి. ఇంక అవైతే పెట్టలేదు, ఇవైతే పెట్టినా చూడండి, అక్కడైతే పెట్టేసిన. ఇక చెట్లు అయితే మొత్తం అయితే పెట్టేసుకున్నా, కుండీలలో అయితే పెట్టేసుకున్నా. మొన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే వస్తుంటే అయితే తెచ్చిన అని చెప్పిన కదా, కుండీలలో అయితే పెట్టేసిన. ఇంకా ఒక గులాబీ చెట్టు, ఒక చామంతి, అంటే రెండు గులాబీ చెట్లు, ఒక చామంతి చెట్టు అయితే పెట్టిన. ఇంకా చామంతి చెట్లు కూడా అయితే ఉన్నాయి. ఇంకా వాటికి ప్లేస్ లేదని చెప్పేసి అయితే ఆపి ఇవైతే పెట్టేసుకున్నా. గులాబీ చెట్లు ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఆల్రెడీ కొనుక్కొచ్చి పెట్టినాము. పెట్టిన తర్వాత ఇంతకుముందు మేము ఒకసారి అయితే కవర్లలో పెట్టినాం. వాటిని కట్ చేసి, అంటే పెద్ద పెద్దగా అయిన తర్వాతకి ఇంకా మండలు ఇట్లా చాలా గుబురు గుబురుగా ఉన్నాయని చెప్పేసి అయితే మేము ఇట్లా కట్ చేసి అయితే కవర్లు ఉంటాయి కదా నర్సరీ కవర్స్, వాటిలో మట్టి నింపి అయితే కవర్లలో పెట్టినాము ఒకసారి. అవైతే మొలకలు వచ్చి మంచి గిగుర్లు వచ్చినాయి. వచ్చినాయి అని చెప్పేసి అంటే మేము భూమిలో పెట్టినప్పుడు అవి పందికొక్కులు ఉంటాయి, అవి అయితే తవ్వి మొత్తం అయితే ఎండిపోయినవి, తవ్వినాయి, ఎండిపోయినాయి. అందుకోసమని ఇప్పుడైతే నేను ఇక కుండీలల్లో పెట్టుకుందాం డైరెక్ట్ అని చెప్పేసి అయితే కుండీలల్లో అయితే పెట్టిన. ఇంక ఇక మంచిగానే ఇగురు వస్తుందని అయితే నేను అనుకుంటున్నా. ఇక ఎట్లా వస్తుందో చూద్దాం లాస్ట్ వరకు. ఈ చెట్టు అయితే ఇంకా నందివర్ధన పూల చెట్టు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే తెచ్చిన అన్ని చెట్లు అయితే. మా ఇంటి దగ్గర ఇంకా పూజ చేస్తామంటే పువ్వులే లేవు, బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుందని చెప్పేసి అయితే ఈ తెల్ల పూలు ఉంటాయి కదా నందివర్ధన పూలు, చిన్న చిన్నవి, ఇవి పెద్దవి కాదు. ఇక మా అమ్మ కూడా అయితే అప్పుడు మా ఇంటి దగ్గర ఒక కొమ్మ ఇసుకొచ్చి అయితే పెట్టిందంట. మంచిగా అది పెద్ద చెట్టు అయ్యి ఇప్పుడు పూలు అయితే పూస్తుంది. అందుకోసం అయితే ఇక నేను కూడా అయితే తెచ్చిన పెట్టిన. ఇక ఇక్కడైతే నిమ్మ చెట్టు ఉండే ఇన్ని రోజులు మాకు. ఆ నిమ్మ చెట్టు అయితే రోజు ఒక మండ అయితే ఎండిపోతుంది, ఎందుకు అని చెప్పేసి అయితే ఇక మొత్తం నరికేస్తున్నాము. రోజు ఒక మండ ఎండిపోతుంది. ఇక ఒక్కొక్క మండ నరికే బదులు పైన అయితే ఎండిపోయింది చెట్టు, కిందనేమో ఒక్క మండ ఏమో పచ్చగా ఉన్నది. ఇక అందుకోసమని ఇక మొత్తం నరికేస్తే అయిపోతుంది. కింద పందికొక్కు దోగుతుంది కావచ్చు, లేకపోతే ఏమైందో అని చెప్పేసి అయితే మా మామయ్య అయితే ఇక మొత్తం అయితే చెట్టు మొత్తం అయితే నరికేస్తున్నాడు. ఇక నేను చెట్లు పెట్టిన తర్వాతనే ఇక మొత్తం అయితే నరికిండు. ఇక మా హస్బెండ్ కూడా వచ్చేసి అయితే ఇక మా మామయ్యకి అయితే కొంచెం హెల్ప్ చేస్తాడు. ఆ చెట్టునైతే ఇక ఉంచుతున్నాడు. ఉంచి మా ఆయన ఉంచుతుంటే మా మామయ్య అయితే అటు సైడ్ నుంచి అయితే కొడుతున్నాడు. ఇక మొత్తానికైతే చెట్టునైతే మొత్తం అయితే నరుకుతున్నారు. మొత్తం సగం ఎండిపోయింది. సగం ఎండిపోతే ఒక మొట్టు మొత్తం తీసుకుపోయి పొయ్యిలో కూడా పెట్టిండు. మంచి అట్లా పొయ్యి మండే విధంగా అయితే ఎండిపోయింది. మళ్ళీ ఒక సైడ్ అయితే మొత్తం పచ్చిగా ఆకులు అయితే పచ్చటి ఆకులు అయితే ఉన్నాయి. ఇక ఏమైందో అర్థం కాలేదు. ఇక అందుకోసమని మొత్తం అయితే చెట్టు అయితే నరికేస్తున్నాడు. ఇక మా మామయ్యకి అయితే పని ఉందని చెప్పేసి అయితే ఇంట్లోకైతే వెళ్ళిపోయిండు. ఇక మా హస్బెండ్ అయితే రంగంలోనికి దిగి ఇక చెట్టునైతే నరికేస్తాడు. ఒక్కడే అయితే చెట్టునైతే నరికేసిండు. నరికేసిన తర్వాత ఇంకా ఇక ముళ్ళులు గుచ్చుకోపోతాయి కదా అని చెప్పేసి అయితే ఇంకా బయటికి అయితే తీసుకుపోయి బయట అయితే వేస్తున్నాడు. అది ఇంకా అది ఉన్నప్పుడైతే చెట్టు ఉన్నప్పుడు ఇంకా ఊరికే ఆకులు రాలేది, రాలి మొత్తం అయితే ఇంటి నిండా పడుతున్నాయి. ఇక అది కూడా ఒక రీజన్ అనుకోండి. ఆకులన్నీ ఎండిపోయి మొత్తం ఇంట్లోనే పడుతున్నాయి అని చెప్పేసి అట్లా కూడా అయితే మొత్తం అయితే కొట్టేసినాము. ఇంకా అదే ప్లేస్లో అయితే ఇక నేను మంచిగా ఆడ క్లీన్గా నీట్గా చేసి చామంతి చెట్లు అయితే పెట్టుకున్నా అక్కడనే అదే ప్లేస్లో. ఇంకా రెడ్ కలర్ చామంతి, ఎల్లో కలర్ చామంతి, ఇంకా కుండీలో పెట్టిందేమో ఇంకా వైట్ చామంతి. ఆ మూడిట్లలో ఏదో తెలియదు కానీ మూడు చామంతి చెట్లు అయితే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే నేను తెచ్చుకున్నాను. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ప్రతి ఒక్క చెట్లు అయితే ఉంటాయి. ఇంకా నేనైతే వీడియో అయితే ఇంకా తీస్తూనే ఉంటాను, అన్నీ అయితే చూపిస్తూనే ఉంటాను. ఇట్లయితే వీడియో, ఇదైతే వీడియో ఫ్రెండ్స్. ఇక చెట్లు అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నా. ఇంకా మిగిలిపోయినాయి, అవి అయితే ఇంకా పెడతాను బకెట్ల. ఇంకా బకెట్లు అయితే ఉన్నాయి, కాకపోతే మట్టి అయితే లేదు, అందుకోసం అని చెప్పేసి అయితే పలిగిన బకెట్లు ఉంటాయి వాటిలలో అయితే ఇక పెడతా. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you friends, bye bye.